ఇక ఈ వారం Karkataka Rassi వారి ఫలితాలని ఆలోచిస్తే గురువు ఏకాదశంలో ఉన్నాడు, శని చతుర్థంలో ఉన్నాడు, రాహు పంచమంలో ఉన్నాడు, కేతువు ఏకాదశంలో ఉన్నాడు. ఈ గ్రహ పరిస్థితిని జాగ్రత్తగా పరిశీలించి చూస్తే స్పష్టమైనటువంటి శుభకార్యాలు కలిసొచ్చే అవకాశం కనిపిస్తోంది. మాసాంతంలో అనారోగ్య అవకాశం కూడా కనిపిస్తోంది. న్యాయ విషయంలో కొద్ది అనుకూలమైన అననుకూలమైన అంటే ఉభయపరంగా న్యాయమా అన్యాయమా అనే విషయం తెలియకుండా అనుకూల అననుకూల సమ్మిశ్రితమైనటువంటి తీర్పుని పొందే అవకాశం కనిపిస్తోంది. పునర్వసు నక్షత్ర జాతకులకి శుభకార్యాలు కలిసొచ్చేటటువంటి వారం ఇదే. పుష్యమి నక్షత్రం వాళ్ళకి మాసాంతంలో అనారోగ్యం కనిపించే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త వహించాలి. ఆశ్లేష నక్షత్ర జాతకులకి న్యాయ విషయంలో తీర్పు అనుకూలమో అననుకూలమో తెలియనటువంటి విధంగా ఫలితం వచ్చే అవకాశం కనిపిస్తోంది. మొత్తం మీద ఈ వారం ఈ రాశి వారికి శుభ అశుభ ఫలిత సమ్మిశ్రంగా ఉంటుంది ఈ వారం. దైవపరంగా అయినట్లయితే దుర్గా స్తోత్రాన్ని పఠించడం మంచిది. ఇక సేవాపరంగా అయినట్లయితే అన్న సమారాధనం చేయండి. ముఖ్యంగా ఈ వారం ఈ రాశివారు కొనుగోలు విషయంలో 1కి 2 మార్లు ఆలోచించి మరింత శ్రద్ధతో మాత్రమే దేనైనా కొనాలి.